బీజేపీ నేతల ఈటెల రాజేందర్ కాంగ్రెస్లో చేరుతున్నారా అంటూ ఒక ఫోటో సర్క్యులేట్ అవుతోంది. ఉదయం నుంచి వార్తలు కూడా వస్తున్నాయి. అయితే దానికి సంబంధించి ఈటెల రాజేందర్ స్పందించారు. కాంగ్రెస్ నేతలతో భేటీ వార్తల్ని ఖండించారు. నన్ను రాజకీయంగా బదనాం చేయాలని చూస్తున్నారంటున్నారు ఈటెల. జీహెచ్ఎంసీ బీజేపీ కార్పొరేటర్ గృహప్రవేశ కార్యక్రమానికి నేను వెళ్ళాను, అక్కడికి అందరూ వచ్చారు. సో ఆ కాంగ్రెస్ నేతలతో కలిసి మేము భోజనం చేశాం. ఆ భోజనానికి సంబంధించిందే ఈ ఫోటో. అంతేగాని నేనేమి కాంగ్రెస్ పార్టీలో చేరట్లేదు, నేను చేరను కూడా. కానీ ఈ ఫోటోపై దుష్ప్రచారం చేయడం దుర్మార్గం అంటున్నారు ఈటెల. కాంగ్రెస్ నేతలు పట్నం మహేందర్ రెడ్డితో పాటు మైనంపల్లితో ఈటెల భోజనం చేశారు. దీంతో ఆయన కాంగ్రెస్ గూటికి చేరుతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. ఆ ఫోటోపై ఈటెల రాజేందర్ క్లారిటీ ఇచ్చారు. జీహెచ్ఎంసీ బీజేపీ కార్పొరేటర్ నరసింహారెడ్డి గృహప్రవేశంలో అందరి ముందే కాంగ్రెస్ నేతలతో మాట్లాడాను తప్ప పర్సనల్గా మీట్ అవ్వలేదన్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double జీరోకి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఆ ఫోటోని సోషల్ మీడియాలో పెట్టి తనను రాజకీయంగా బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆరోపించారు.